హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాసేపు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విందాం. ఇంతవరకు గంతులేస్తూ మరి డాన్స్ చేస్తూ దేవుని మహిమపరిచారు. మరి అందు విషయంలో పది నిమిషాలు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని మీరు దోచుకోవద్దు, మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. రెండు ఎవరు కూడా మాట్లాడొద్దు. దేవుని వాక్యానికి విలువిచ్చి పది నిమిషాలు వాక్యాన్ని గ్రహించాలి. పరిశుద్ధ లేఖనాల నుంచి ఇంతవరకు చదవబడినటువంటి వాక్య భాగము లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వచనము, పదకొండవ వచనము, పన్నెండవ వచనం చదవాలి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరము
శుభ- శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు అను
ఈయన ప్రభు అయిన క్రీస్తు అను
ప్రభు ప్రభు అయిన క్రీస్తు.
ప్రభు అయిన క్రీస్తు.
దీనికే మీ కానవారు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
దీనికి ఇది అనవారు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఇక్కడ చూసినట్లయితే చూసెను, చూసెను, చూసెను కదా. అక్కడ క్లియర్ గా ప్రభువు పుట్టినాడు అని తెలియపరుస్తున్నారు. అయితే ఈ పరిశుద్ధ లేఖనాలలో చూసినట్లయితే భయం, మొట్టమొదటిగా భయం, మీకు శుభము భయము తొలగిపోతుంది, భయపడకండి అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దూత ద్వారా తెలియపరచబడినటువంటి ఈ మాట. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇక్కడ దేవుని యొక్క సందేశాన్ని వినడానికి, దేవుని మహిమపరచడానికి కూర్చున్నటువంటి మా అందరిలో చూసినట్లయితే పరిశుద్ధ లేఖనాలలో ఏమని తెలియపరిచారంటే, దూత వచ్చి లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం ఏముంది?
తొందరపడి ఏమిటో శుభవచనమేమిటని
ఆ ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగానే దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
హల్లెలూయా. ఏం పొందుకున్నారట? కృప పొందితివి. దేవుని వలన నీవు కృప లేక జీవిస్తున్నారు. ఈరోజు ఎంతో భాగ్యం ఉన్నప్పటికీ, ధనం ఉన్నప్పటికీ, శ్రీమంతులుగా ఉన్నప్పటికీ, విస్తారమైనటువంటి సంపదన కలిగి ఉన్నప్పటికీ దేవుని కృప లేకపోతే మనము వ్యర్థం. పరిశుద్ధ లేఖనంలో ఏమంటాడంటే, నీ కృప తప్ప నాకు వేరొకటి లేదయ్యా, నీ కృప నాకు చాలును. అయితే ఈ కృప అనేది దూరం అయిపోయింది. ఈ కృప అనేది మనుషులకు లేదు. ఈ కృప అనేది దేవుని యొక్క కృప అనేది దూరం అయిపోయింది. కృప పొందలేక పొందుకొనలేక ఆ కృప అనేది దూరం అయిపోయేసరికి ఇక్కడ ఏమైందంటే, కృపను అనుగ్రహించడానికి, కృపను దయచేయడానికి వచ్చాడు కదా. అలాగే మరొక మాట, తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం. తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం పదకొండవ వచనం
ఎలాయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాలోచనను విసర్జించి సుప్రదమైన నిరీక్షణ నిమిత్తము.
ఎలా అనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన ఆ ఆ ఆ పదకొండవ వచనం మాత్రమే చదవము.
ఎలాయనగా సమస్త మనుషులకు సమస్త మనుషులకు
ఎలా అనగా ఎవరికి? నల్ల నల్లవాళ్ళకి, తెల్లవాళ్ళకి, లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి వారికి, ఇస్రాయేల్ పట్టణంలో ఉన్నటువంటి వారికి, లేకపోతే బీదవాళ్ళకి, పేదవాళ్ళకి, ధనికులకు, మరియు ఎలాంటి ప్రాంతీయ భేదము లేనటువంటి, తారతమ్యము లేనటువంటి సమాజానికి మనుషులైనటువంటి వారికి సమస్త సమస్త మనుషులకు ఎవరికి అని కూడా వీళ్ళకి వాళ్ళకి అని ఎలాంటి భేదము లేదు.
మనుషులకు రక్షణకరమైన
ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కులము లేదు, మతము లేదు, ఏమీ లేదు. సమస్త మానవాళికి, సమస్త మానవాళికి ఏం కావాలి? రక్షణ కలుగు నిమిత్తము. చదవమా.
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై.
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైందంట. హల్లెలూయా. ఎక్కడ ప్రత్యక్షమైంది? బెత్లెహేములో ప్రత్యక్షమైంది. కృపను అనుగ్రహించడానికి ప్రభువు ఆ యొక్క కృపను అనుగ్రహించడానికి దేవుడే సరాసరిగా నర రూపములో ధరించుకొని భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఇంకా చూసినట్లయితే ఏమంటాడు? మనం మన చదివినాము కదా, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము ఆ వాక్యము చూడండి పద్నాలుగు వచనంలో ఏముంటది? ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడై మన మధ్యలో నివసించెను. అయితే ఆ కృపనే ఆ కృపనే దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయనే క్రీస్తు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడై, ఆ కృపతో నింపబడిన వాడై, ఆ కృపా సత్య సంపూర్ణుడై ఆయన భూమి మీద మన మధ్యలో సంచరిస్తున్నాడు. హల్లెలూయా. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖనంలో ఆయన ఎందుకు వచ్చాడు అనే విషయంలో మనం చాలా జాగ్రత్తగా మనము చూసి ఉన్నాం కదా. అయితే చిన్న చిన్నగా మాటలు నేను చెప్పి ముగిస్తాను. ఎవరు పుట్టారు కదా? ఎవరు పుట్టారు? ఎక్కడ పుట్టాడు? ఎలా పుట్టాడు? ఎందుకు పుట్టాడు కదా? ఈ మా ఈ అక్ష ఈ మాత్రం ఈ మాటలు మాత్రం మనం గమనించినట్లయితే మనకు ఆ కంఠస్థంగా ఉండిపోతుంది ఈ క్రిస్మస్ కదా. ఎవరు పుట్టారు? ఎవరైనా కదా. చదవండి లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనమా.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియచేయుచున్నాను.
వర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఆ నేడు రక్షకుడు ఎవరి కొరకు? మీ కొరక, నా కొరక, అందరి కొరక, సమస్త మానవాళి కొరకు కృపను అనుగ్రహించడానికి, రక్షణను అనుగ్రహించడానికి ఆయన పుట్టడానికి కారణం ఏమిటి అంటే లోక కళ్యాణార్థ నిమిత్తమై, లోక కళ్యాణార్థ నిమిత్తమై సార్వత్రిక సంఘముగా విశ్వాసము కలిగినటువంటి బిడ్డలందరూ కూడా మధ్య ఆకాశంలోనికి ఎత్తబడినప్పుడు మధ్య ఆకాశములో లోక కళ్యాణ నిమిత్తం, లోక కళ్యాణ నిమిత్తమై ఆయన ప్రభువుగా లోక రక్షకుడిగా పుట్టాడు. ఎవరు పుట్టారు? లోక రక్షకుడు పుట్టాడు. హల్లెలూయా కదా. ఎక్కడ పుట్టాడు?
దావీదు పట్టణములో. మీకా సువార్త, మీకా పత్రిక, మీకా గ్రంథం, త్వర త్వరగా సమయం లేదు. మీకా ఐదు రెండు. బెత్లెహేము ఎఫ్రాతా యూదాయ ఆ నీవు
ఎఫ్రాతు, యూదా వారి కుటుంబంలో నీవు నీవు అల్ప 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 అల్పగ్రామమైన నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలువాడు ఏలువాడు ఏలుబోవువాడు నీలో నుండి వచ్చును.
ఆ ఉమ్, ఉమ్, ఆ నీలో నుండి వచ్చును. హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ప్రత్యేకంగా మనము చూసినట్లయితే మన విషయంలో మాట్లాడితే మనము స్వల్పమైన జనాంగముగా, లేకపోతే ఎన్నిక లేనటువంటి ప్రాంతముగా, ఎన్నిక లేనటువంటి వాడిగా ఒకవేళ నువ్వు జీవిస్తున్నావేమో, దేవుని మహాకృపను బట్టి ఆ కృప నిన్ను ఆవరించి ఆ కృప నీకు అనుగ్రహించి ఏమంటున్నాడంటే, నీవు స్వల్పమైనటువంటి దానవైనప్పటికీ నీ భయపడకుము, నీలో నీలో నుండి వచ్చును. ఎవరు? లోక రక్షకుడు నీలో నుండి పుట్టును. ఎక్కడి నుంచి పుడతాడు? నీలో నుంచి పుడతాడని పరిశుద్ధ లేఖనాల ద్వారా తెలియపరుస్తా ఉన్నాడు. మరి ఆయన ఎలా పుట్టాడు అంటే దీన అంటే విధేయత కలిగి విధేయుడై తగ్గించుకొని తన్ను తాను తగ్గించుకొని పుట్టాడు కదా. తన్ను తాను తగ్గించుకొని పుట్టాడు. కనుక మానవులమైనటువంటి మనము ఆయనను అనుసరించి నడవాలి. ఒకరి పట్ల ఒకరు తగ్గింపు తత్వము కలిగి మనము జీవించాలి. ఒకరి పట్ల ఒకరు ఆ, ప్రేమ కలిగి జీవించాలి. ఇంతవరకు తెలియపరచారు అయ్యగారు కదా. అయితే తగ్గింపు తత్వం ఉండాలి, మంచి స్వభావం కలిగినటువంటి వారమై ఉండాలి. క్రీస్తు యొక్క సద్గుణాలు, క్రీస్తును కలిగిన క్రీస్తు కలిగినటువంటి మనసును కలిగి మనము జీవించాలని నేను తెలియపరుస్తున్నాను. మరి సమయం లేదు. చెప్పబడినటువంటి కొద్ది వాక్యమే దేవుడు దీవించి ఆశీర్వదించి దేవునికి మహిమకరంగాను మీ ఆత్మీయహారముగాను దేవుడు నడిపించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి మాటలన్నీ కూడా మీ వినికిడిలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.